ఆత్మజ్ఞానం పొందని జీవితం వృధా. ప్రతి వ్యక్తి నోటి వెంట ప్రాపంచిక వాక్కులు కాకుండా ఆధ్యాత్మిక వాక్కులు రావాలి. అందరికీ నోరు ఉన్నప్పటికీ బకాసురుడిలా కాకుండా బుద్ధుడిలా జీవించాలి. సాధన ద్వారానే ఆత్మజ్ఞానం వస్తుంది. అందుకోసం ప్రతి ఒక్కరూ ధ్యాన సాధన చెయ్యాలి. సంగీతం రాకపోతే గొంతు, ఆత్మజ్ఞానం లేకపోతే జీవితం వృధా. నేనే ఆత్మ అని తెలుసుకోవడమే జీవితాన్ని సార్థకం చేసుకోవడం. శ్వాసానుసంధానం ద్వారానే ఆత్మానుభవం సాధ్యం. మనకు అత్యంత దగ్గరలో ఉన్న ప్రకృతి శ్వాసే. ప్రకృతిలో విలీనం చెందడం అంటే శ్వాసలో విలీనం చెందడమే. బ్రహ్మర్షి పత్రీజీ.